హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది రాఖీ పౌర్ణమి రోజున బ్లాగ్ అండి. మా బాబు అయితే చూడండి, నాకు 100 రూపాయలు ఇస్తే అక్క చేత రాఖీ కట్టించుకుంటాను అన్నాడు. అందరూ నేర్చుకోవాలన్నమాట, అన్నదమ్ములు అందరూను. అక్కల నుంచో చెల్లెల నుంచో డబ్బులు తీసుకున్నప్పుడు కట్టించుకోవాలనుకుంటా. మా వాడు కొత్త రూలు తెచ్చాడు. పెద్ద బొట్టు పెట్టిందని మా పాప ఏడుపు మొదలు పెట్టాడండి బాబు. మళ్ళీ అది తుడిసేసి పాపం చిన్నగా పెట్టింది. దానికైతే పాపం వాళ్ళ తమ్ముడు అంటే చాలా ఇష్టం. హారతి అయితే చూడండి, మా పాప ఎన్ని రౌండ్లు ఇస్తుందో అని 1-2 సార్లు తీయమ్మా అంటే లేదని చెప్పి తిప్పుతూనే ఉంది. ఆడేమో అసలే ఏడుస్తున్నాడు అనమాట. సర్లే ఇంకా ఆపేయంటే ఆపేసిందండి. చూడండి, ఆడికి రాఖీ కట్టించుకోవడం అయితే అస్సలు ఇష్టం లేదనమాట. ఏడుస్తూనే ఉన్నాడు. ఆడికి ఏ చిన్న వంక దొరికినా ఏడుపు మొదలు పెట్టేస్తాడండి పాపం. వాళ్ళ అక్క ఈడంటే చాలా ఇష్టం, కానీ ఈడైతే అంత పట్టించుకోడు అనమాట. అందరి మనస్తత్వాలు ఒకలా ఉండవు కదా. అదిగోండి, రాఖీ కడుతుంది పిల్ల. చాక్లెట్ పెడతా చూడండి ఇప్పుడు. చాక్లెట్ పెడితే అది అలాంటిదే తింగరదే, ఏదో తింగర పని చేస్తుంది. ఆడు ఏడుస్తూనే ఉంటాడు. చాక్లెట్ కుక్కేస్తుంది చూడండి ఇప్పుడు. నోట్లో చిన్న ముక్క తీసి పెట్టమ్మా అంటే కుక్కేస్తుందండి నోట్లోని. ఆడేమో వద్దని చెప్పాడు. ఇంకా పిల్ల నేనే తినేస్తానని చెప్పి అదే తినేసింది. ఇంకా నా ఒళ్ళో పడుకుని అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. గాజులు ఇవ్వమ్మా అక్క చేతికంటే నేను ఇవ్వను నేను ఇవ్వను అని ఏడుస్తున్నాడు. నేనే బలవంతంగా ఇప్పించాను అనమాట. అదిగోండి, మొత్తం ఏడుస్తూనే ఉన్నాడు పడుకుని. అలా అయితే ఇచ్చాడు అనమాట కడకే. ఇచ్చాక మొగల్తూరు వెంకన్నబాబు గుడికి అయితే బయలుదేరామండి. మా వారిని రోజు అడుగుతున్నాను వెంకన్నబాబు గుడికి వెళ్దామని చెప్పి. ఇదైతే మొగల్తూరు గొప్పులో శివాలయం అంటారండి, చాలా బాగుంటుంది. మా వారు ఎక్కడికైనా తీసుకెళ్తే ఇంకెక్కడ ఆపరనమాట. మనం ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నామో అక్కడే ఆగాలంటారు. అందుకని చెప్పి ఆపమంటే ఆపలేదండి. వెంకన్నబాబు గుడికి మా అమ్మనే మా నాన్నే తీసుకెళ్దామని చెప్పి ముత్యాలపల్లి మూడైతే వెళ్తున్నామండి. మా నాన్నకి చాలా నీరసం చేసిందనమాట, పారాలసిస్ వచ్చింది. అందుకని చెప్పి మా వారు మొక్కుకున్నారంట తీసుకెళ్తానని. అందుకని చెప్పి మా అమ్మని మా నాన్న ఎక్కించుకోవడానికి అయితే వాళ్ళు ఊరు వెళ్తున్నామండి. ఈ రోడ్డు అయితే చాలా బాగుంటుందండి, అరటి చెట్లతోటి చాలా అందంగా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది అనమాట. నేను ఇదంతా నడుచుకుని హై స్కూల్కి వెళ్ళేదాన్ని చిన్నప్పుడు. మొగల్తూరు హై స్కూల్ అయితే చదివానండి నేను. అక్కడ చిరంజీవి గారు అయితే చదువుకున్నారంట, అందరూ అంటారు. మా సార్లు అయితే అంత మాటలు అదే చెప్పేవారు, చిరంజీవి హీరో చదివారు ఇందులో హీరో చదివారు అని చెప్పి. నిజమవుతుందో నాకైతే తెలియదు కానీ అంటారు మరి అందరూ. ఇదిగోండి, ఇదైతే మొత్తం పంట చేనే అనమాట. ఈ వీటిలో చిరంజీవి గారి పొలాలు కూడా ఉండేయంటండి.
మొత్తం పంట పండిస్తారండి. ఇప్పుడైతే అవేమీ లేవు, మొత్తం కలగ పువ్వులే ఉన్నాయన్నమాట. ఈ రోడ్డు అయితే మొత్తం నడుచుకుంటా సరదాగా వెళ్ళేవాళ్ళమండి. భలే ఉండేది అనమాట. కలగ పువ్వులు కలక్కాయలు అవి కోసుకుని తింటా వెళ్ళేవాళ్ళం. కలక్కాయలు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ నాకైతే తెలుసు. ఇదిగోండి, ఇదైతే కొత్త కలతిప్ప రోడ్డు అనమాట. అటు లెఫ్ట్ సైడ్ వెళ్తే రైట్ సైడ్ ఏమో మా ఊరు అనమాట. ఇదిగోండి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా పిల్లలు దిగి దిగగానే మా అమ్మ కోడి పిల్లల్ని అయితే చేయించిందండి. అందులో కొన్ని బాతుగుడ్లు పెట్టిందనమాట. 2 పిల్లలకు బాతు పిల్లలు అయితే చేసాయి. వాటితో ఇంకా మా పిల్లోడు వెళ్ళిపోయి ఆడుతూనే ఉన్నాడు. ముట్టుకోకు అమ్మ, గుడికి వెళ్తాం కదా అంటే ఆగాడనమాట. ఇంకా బయట నుంచే చూస్తున్నాడండి. భలే ఉన్నాయి కదా చిన్నగా, భలే అందంగాను. ఇంక ఇక్కడి నుంచి అయితే అమ్మని నాన్నని ఆటో ఎక్కించుకుని మొగల్తూరు వెంకన్న బాబు గుడికి అయితే బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయి అక్కడ దర్శనం చేసేసుకుని అప్పుడు ఇంకా మొక్కలు అవి తీర్చేసుకుని మళ్ళీ తిరిగి అయితే అమ్మ వాళ్ళని ముత్యాలపల్లి మోడులో దించేసామండి. దించేసి ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. వెళ్ళే దారిలో వెంకన్నబాబు గుడికి కూడా వెళ్ళే దారిలో చాలా బాగుందండి లొకేషన్ అయితేని. నేనైతే ఇది నాలుగోసారో మూడోసారో వెళ్ళాను అనమాట. పెద్ద ఎక్కువ సార్లు ఏమి వెళ్ళలేదు. మా వారికి స్కూల్ పిల్లలు కదండి, ఖాళీ ఉండక ఆదివారం ఆదివారమే తీసుకెళ్తారు ఎక్కడికైనా బయటకు తీసుకెళ్తే, లేదా సెలవు రోజున అనమాట. గుడి అయితే ఇదిగోండి చాలా బాగుంటుంది. మా వారైతే వీడియో తీస్తే అసలు ఊరుకోరండి. ఎందుకే తీస్తున్నావు వీడియో అంటున్నారు. లేదు నేను తీస్తాను అన్నాను. మా నాన్న అయితే చూడండి పాపం నీరసం చేసింది కదా అమ్మ నాన్న వాళ్ళిద్దరును. అయినా సరే నేను ఈ గుడి చుట్టూరు ప్రదక్షిణం చేస్తానని చెప్పి నా వెనకాల తిరుగుతూనే ఉన్నాడండి. పులిహారి పెట్టారనమాట ప్రసాదం దర్శనం అవగానే. ఆ ప్రసాదం తినేసి నాన్న అయితే నీళ్ళు తాగుతున్నారు. ఇదిగోండి ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. చాలా బాగుంది. దేవుడైతే భలే ఉన్నదండి. ఈ తులసి మాలలు బాగా అలంకరించారనమాట. ఫోటో అయితే తీశారు కానీ మా వారు పెట్టడం మర్చిపోయినట్టున్నాను. ఇదిగోండి ఇంటికి అమ్మ వాళ్ళని అక్కడ దించేసి ఇంటికి అయితే వచ్చేసాము. నేను ములక్కడ టమాటా జీడిపప్పు వండానండి. అన్నం కాలిపోతుందని చెప్పి ఫ్యాన్ కలిపి పెట్టుకుని మరీ తింటున్నారు. లాస్ట్లో మా తమ్ముడు వచ్చాడండి. అప్పుడు మా తమ్ముడికి రాఖీ కట్టాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.